బుజ్జ వినాయక తండ్రి ప్లీజ్ దేవుడా గణపయ్య తండ్రి
మా పాప
మంచిగా పుట్టాలి. మీ ముక్కోటి దేవుల వర ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళ దయ వల్ల మా వాడు మంచిగా పుట్టాలి. Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి. మా బుడ్డోనికి కూడా బుజ్జ వినాయక తండ్రి ప్లీజ్ దేవుడా గణపయ్య తండ్రి
మా పాప
మంచిగా పుట్టాలి. మీ ముక్కోటి దేవుల వర ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళ దయ వల్ల మా వాడు మంచిగా పుట్టాలి. అరే నాన్న, నువ్వు మాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ రా. మంచిగా హెల్తీగా పుట్టాలి, సరేనా ఫ్రెండ్స్?
బావా, నువ్వు ఎట్లున్నావు చెప్పు. శివయ్య లెక్కున్నావుగా.
దేవునితో పోలుస్తావని శివయ్యతోటి?
శివయ్య లెక్క కాదు కానీ శివయ్య భక్తుని లెక్కున్నావు. ఈ జుట్టు, ఈ దేవుని బొట్టు అన్నీ.
అట్లయితే ఇంకా
మళ్ళా నల్ల కృష్ణుని లెక్క కూడా ఉన్నావు. మళ్ళా నల్ల కృష్ణుని లెక్క కూడా ఉన్నావు. కొండేపల్లిల కృష్ణయ్య అంతేనా?
కానీ కృష్ణుని పనులు ఏం చెయ్య నేను. శివయ్య భక్తుందంటే ఏం కాదు, ఎందుకంటే అట్లయితే ఏం కాదు. కానీ ఏక
చూడుగో ఈ బొట్టు, ఇగో జుట్టు, అలా వాళ్ళు ఉంటారు చూసినావా?
ఇట్లా
ఇది కూడా అల్లాలు ఇట్లా ఏమో చేస్తారు కదా, అఘోరాలు లెక్క సేమ్.
అఘోరాలు
నాకు అనత్తలేదు అది. అల్లాలు ఇట్లా ఏమో చేస్తారు కదా, అఘోరాలు లెక్క సేమ్.
అఘోరాలు.
నాకు అనత్తలేదు అది. అట్లనే ఉన్నావు సేమ్.
ఇప్పుడు ఏంటిదంటే ఈరోజు లాగా ఏంటిదంటే, మేము ప్రతి సంవత్సరం మా వినాయకుడిని మీకు చూపెడుతున్నాం. కానీ నాకేమనిపించిందంటే, నవ్యకు కూడా అదే అనిపించింది, ఊక మన ఒక్కటే గణపతి కాకుండా మన విలేజ్లో, అంటే మా విలేజ్లో ఎన్ని గణపతులు ఉన్నాయో అన్ని గణపతులు మీకు చూపెడతాం అనుకుంటున్నాం. దాదాపు ఒక 10 ఉంటాయా, అంటే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, కానీ 10 కంటే ఎక్కువ ఉంటాయని నా ఒపీనియన్.
10, 15 ఏమో ఇక ఇప్పుడు ఎట్లున్నాయో.
అన్ని గణపతులు మీకు చూపెడతా. ఫస్ట్ అయితే ఇప్పుడు దేరు గణపతులన్నీ ఎప్పుడంటే నైట్ వరకు అన్ని గణపతులు వచ్చేస్తాయి.
పూజ కూడా నడుస్తుంది,
ఇప్పుడైతే డెకరేషన్ అయిపోయినాయి, అన్నిట్లలో డెకరేషన్ చేసేసిర్రు, క్లాతులు కట్టేసిర్రు. అవన్నీ మీకు చూపెడతా. తర్వాత గణపతులు తెచ్చినాక అన్ని గణపతులు మీకు చూపెడతా, సరేనా? నాతో పాటు నవ్య అత్త
అదే అద్దామని అడుగుతా అనుకున్నా, మళ్ళీ ఊకి అత్త అత్త అంటే ఏమంటావు అని. అదే అద్దామని అడుగుతా అనుకున్నా, మళ్ళీ ఊకి అత్త అత్త అంటే ఏమంటావు అని.
అంటే దూరం కాదుగా, చూస్తా ఇక్కడనే, కానీ చూద్దాం ఓపికని బట్టి.
తోలుకోతా ఇక్కడనే కదా,
ఒకవేళ ఒక్కరినైతే
నీకు ఓపిక ఉంటే నాకు ఓపిక ఉన్నట్టే, నీకు ఓపిక ఉంటే నాకు ఓపిక ఉన్నట్టే.
ఒకవేళ ఒక్కరినైతే ఒక్కరిని పోయి అన్నీ చూపెడతా, లేకపోతే నవ్యను కూడా తీసుకుపోతా. దాదాపు అన్ని పెద్ద గణపతులు ఉంటాయి, చిన్న చిన్న గణపతులు చిన్న పిల్లగాళ్ళు అంటే నా వయసు ఉంటోళ్ళు వాళ్ళు వీళ్ళు చిన్న గణపతులు పెట్టుకుంటారు. మాకంటే పెద్దోళ్ళు పెద్ద గణపతులు పెట్టుకుంటారు.
నువ్వు చిన్న పిల్లని ఏమన్నా?
ఫస్ట్ అయితే ఎక్కడి నుంచో స్టార్ట్ చేస్తున్నా నాకే తెలియదు, ఎందుకంటే పెద్ద గణపతులు చిన్న గణపతులు అని కాదు, లైన్ వైజ్
మనకు దగ్గర ఫస్ట్ ఏ వాడ దొరుకుతుందో ఆ వాడ నుంచి స్టార్ట్
స్టార్ట్ చేస్తా. అన్ని ప్రతి ఒక్క గణపతులు మీకు చూపెడతా, సరేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే మా గణపతి షెడ్ తోటి మొదలు పెడదాం, ఎందుకంటే ఫస్ట్ మాదే కదా, మా ఇంటి దగ్గర ఉన్నది.
బావా ఆగు. నువ్వు ఊక శివయ్య భక్తుని అని అంటున్నావు కదా, శివయ్య పాట ఒకటి వాడు. నువ్వు ఊక శివయ్య భక్తుని అని అంటున్నావు కదా, శివయ్య పాట ఒకటి వాడు.
ఇప్పుడు ఏం పాట పాడలేదు, నాకేమొచ్చాను?
అగో ఎన్నో వింటున్నావు, అలా నీకు ఇష్టమైన పాట శివయ్యది ఒకటి వాడు. ఏ అటు ఇటు చూసాను ఎందుకు సిగ్గుపడలేదు, పాడు.
పాడతా. ఓం నమ శివాయ. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగ మాలికాం డమడ్డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నం శివం.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో ఏ నెంబరు?
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగ మాలికాం డమడ్డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నం శివం.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి.
శివం.
శివం.
నాకు లాస్ట్ ఒకటి వచ్చు.
ఫస్ట్ అయితే మా షెడ్ చూపెడతా. మాది ఇంకా కాలేదు. టైం ఎంత అవుతుందంటే 11:46 అవుతుంది. మేము 1 గంటలకు వెళ్తాం, ఎందుకంటే ట్రాలీ ఉంటుంది కదా గణపతి తెచ్చేది, అది వేరే వాళ్ళు తీసుకుపోయారు. అది వచ్చినాక మేము వెళ్తాం అన్నట్టు. మా షెడ్ అయితే చూపెడతాం మీకు ఫస్ట్. పొద్దున్నుంచి ఎంత పని చేసినా తీరతలేదు పాపం. రంజిత్ గారు చూసిర్రా, ఆడొక్కడే ఎక్కువ కష్టపడేదంటే, మా అన్నలందరూ కూడా కష్టపడతారు. వీళ్ళేమో ఒక రోజు ముందు 2 రోజుల ముందు చేసుకుందామంటే అస్సలు చేసుకోరు. గణపతి ఏ రోజు వస్తుందో అదే రోజు చేస్తారు పని మొత్తం. ఇక మిగతా రోజులేమో ఓన్లీ కట్టెలు వాతుడు, బోరం కట్టుడు అంతే. ఈ పనేమో ఇప్పుడే మోపు చేస్తారు, ఇప్పుడు పోయేసరికి ఎంత లేట్ అవుతుందో ఏమో. ఫ్రెండ్స్ ఇగో ఇదే ఆదర్శ యూత్. మాకు చిన్నప్పటి నుంచి అయితే ఇది ఒక్కటి తెలుసు బాగా. గణపతిని మాత్రమే కాదు, మన ప్రతి సంవత్సరం దసరా పండుగకు దుర్గమ్మ తల్లిని కూడా ఇందులోనే పెడతారు. దానికి సంబంధించే రేకుల షెడ్ కూడా, ఈ రేకుల షెడ్ మొత్తం దానికి సంబంధించే పెట్టిర్రు. గణపతి పండుగ గణపతిని పెడతారు, దుర్గమ్మ పండుగకు దుర్గమ్మను పెడతారు అన్నట్టు. ఇదేమో ఫ్రెండ్స్ యూత్. వీళ్ళైతే ప్రతి సంవత్సరం బ్లాక్ గణపతి. మేమైతే దాదాపు చాలా సంవత్సరం నుంచి చూస్తున్నాం బ్లాక్ గణపతి ఎక్కువ తీసుకుంటారు. కానీ ఈ సంవత్సరం ఏ గణపతి తెస్తారో ఏమో తెలియదు, ఇంకా డెకరేషన్ పూర్తి కాలేదు. లైట్ లైట్గా అయితే వర్షం పడుతుంది.
ఇగో ఈ స్వెటర్లో కూడా పెడతారు. మనోళ్ళు అయితే ఫస్టే గణపతి తెచ్చిర్రు పొద్దుగల పొద్దుగల. మస్తుంది. కానీ పూజ కాలేదా? క్లాత్ ఎప్పుడు తీస్తారు? క్లాత్ ముఖం ఎప్పుడు తీస్తారు దాస్తి?
తీస్తాం కొద్దిగా.
ఈ రోజు చేసిర్రు?
అవలో తెలియదు. మేము వచ్చేసరికి పెట్టిపోయారు.
వచ్చేసరికి పెట్టిపోయారు వాళ్ళు.
పెట్టిపోయారు.
అంటే మీ గ్రూప్ వాళ్ళే అనుకుంటా వాళ్ళు. కానీ మస్తు చేసిర్రా.
కుంకొచ్చిందా?
అచ్చుకుద్దిరా లేకపోతే చేసిర్రా అర్థమవుతలేదు, కానీ డిజైన్ కూడా మంచిగా ఉంది చూడు. మావాడైతే సహాయం చేస్తుండు, గణపతి లేవట్టమంటారు. ఇక్కడిక్కడ కొంచెం కొంచెం డ్యామేజ్ అయింది, కానీ మీరేం బాధపడకురా, సరేనా? ఏదైనా దేవుడే, మంచిగా మీరు పూజ చేస్తే అయిపోయి. అది తెచ్చేటప్పుడు కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. అంటే ముందే ప్రాక్టీస్ చేస్తున్నారా గణపతి లేవడానికి? అంటే మళ్ళీ ఇచ్చేస్తారా? ఎప్పుడు వస్తుంది గణపతి? కానీ భలే నేర్చుకున్నా, మస్తు వస్తుంది. అదే బెస్ట్ రా అక్క, డప్పులు మంచిగా ఉన్నాయి. అబ్బా, ఇదైతే మస్తుంది రా డెకరేషన్. గణపతి ఎప్పుడు వస్తుంది? ఏమన్నా మంచిగా ఉందిగా? ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ చేస్తారు మంచిగా. రావెన్స్ యూత్ మీద కానీ
ఏ బాయ్, ఇగో యాడే.
ఇక్కడ మొత్తం బ్లాక్ ఉంది. అడ్డా బాయ్స్, అడ్డా బాయ్స్ అంటే ఎంతమంది చెప్పన్నా?
ఫైన్ ఫైన్.
వీళ్ళందరూ వీళ్ళందరూ ఒక యూత్ అర్థమైతలేదు, లేకపోతే అందరు గణపతి కోసం వెయిట్ చేస్తారు. అడ్డా బాయ్స్ దగడ్స్. గోపురం గోపురం.
ఈ గణపతి మా క్లాస్మేట్ వాళ్ళది. ఈ ఎలుకేంది? అది ఎలుకనే, కానీ కవర్ కప్పిరు దానికి. మస్తు అంటే మస్తు ఉంది. ఏ గణపతి షాప్లో కూడా ఈ గణపతి దొరకది, ఎందుకంటే కలర్ వీళ్ళ సొంతంగా వేయించుకున్నారు. మస్తు అంటే మస్తు ఉన్నది. ఈ కవర్ తీసినాక చూపెడతా ఎంత మంచిగా ఉందో, మీరే చూడుర్రి, సరేనా?
ఇది ఎట్లా కొడుతుంది? సింపుల్గా కొడుతుంది కదా, కానీ చిన్న గణపతి అయినా పెద్ద గణపతి అయినా ఇలా పెట్టినాక మాత్రం ఏ షెడ్లైనా సరే కానీ వేరే లెవెల్ ఉంటాయి మంచిగా. మాదాపూర్ హిందూసేన మనోళ్ళు అయితే గణపతి షెడ్ బాగా పెద్దగానే వేసిర్రు. ఎంత పెద్ద గణపతి తెస్తారో ఏమో ఇక. Hi hi. Decoration కూడా అదిరిపోయింది, కానీ ఎంత కష్టపడతారు ఈ డెకరేషన్కి. మంచిగా ఉంది.
ఇది అజయ్ వాళ్ళ గణపతి, హిందూసేన. హిందూసేన లీడర్ అజయ్.
లైట్ సెట్టింగ్ మస్తు పెట్టిర్రు, ఈడొక లైట్ ఆడొక లైట్.
పర్లేదు, బాగుంది.
ఈ చిన్న పిల్లగాళ్ళు చూసిర్రా, చిన్న గణపతి పెట్టిర్రు, కానీ రాబోయే తరానికి ఎంత పెద్ద గణపతి పెడతారో ఏమో.
ఫ్రెండ్స్, మా గణపతి అయితే వచ్చింది. పూజలన్నీ అయిపోయినాయి. ఇగో ప్రసాదం కూడా తెచ్చుకున్నాం తిందామని. మా గణపతి ఎందుకు చూపెడుతున్నానంటే మా మెయిన్ ఛానల్ వస్తుంది మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లా, అందుకోసమే. ఇంకా అన్ని గణపతులు చూపెడతా అన్నా కదా, ఇక షెడ్లు అయితే చూసిర్రు, అన్నీ రెడీ చేసిర్రు, అయిపోయింది. కానీ గణపతులు ఒకటి చూపెట్టాలి కదా, ఇంకా రాలేవు. నైట్ అవుతుంది కానీ అన్ని గణపతులు రాలేవు. ఇక రేపు పొద్దుగలైతే అన్ని గణపతులకు పూజలు అయిపోయి ఇట్లా ముఖంకు మాస్క్ కడతారు కదా, అది కూడా తీసేస్తారు. అది తీసేసినాక మంచిగా చూపెడతా తెల్లారి, సరేనా?
Good morning friends, వచ్చినాం గణపయ్య దగ్గరికి. పూజలు నిన్న రాత్రినే ఇయ్యాలైనాయి. మొత్తానికైతే ఇక ఫైనల్ లుక్ మా గణపయ్య.
మా గణపయ్య మీకు నచ్చితే please like, share and subscribe.
Friends, మా గణపతి అయితే ఫస్ట్ చూసిర్రు కదా, నెక్స్ట్ మా ఊళ్ళో ఉన్న అన్ని గణపతులు చూపెడతాం. నవ్యని కూడా తీసుకుపోతున్నా, ఎందుకంటే లాస్ట్లో అమ్మ తీసుకుపోమన్నది. కానీ ఎందుకు చెప్పన్నా, వీళ్ళు ఎవరినైతే ఎక్కువ చూస్తారో వాళ్ళ సుంటి కొడుకే బిడ్డలు పుడతారంట. ఇక మా నవ్య ఫస్ట్ నుంచి వెళ్ళి గణపయ్యనే చూస్తుంది ఎక్కువ. ఇక ఆ గణపయ్య లాంటి ఇక తొండం పుడుతుంది, తొండం పుట్టిన మంచిదే, ఎవరు పుట్టిన మంచిది, కానీ మంచిగా పుట్టాలి దేవుల దయ వల్ల. ఇప్పుడు నవ్యనైతే తీసుకుపోతున్నా, అన్నీ చూసొత్తాం, మీరు కూడా చూడండి.
చూసినావా? ఆగు, ఆగు, ఒక ముచ్చట
వచ్చిన
పైన కింది ఇక్కడ నుంచి డ్రెస్ వేరే ఉంది, కానీ ముగ్గురు సేమ్, బ్లాక్.
Black black black.
మీద మొత్తం బ్లాక్.
ఓకే ఓకే.
నేను కూడా సేమ్ అయిపోయింది చున్నీ.
అయ్యో సేమ్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్, సేమ్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్.
కాండువల్ కాండువల్
అది తీసేరా, కట్ చేయి, అది కట్ చేయరా, అది మాట కట్ చేయరా, మాట కట్ చేయరా, మాట కట్ చేయి, అది తీసేరా, కట్ చేయి, అది కట్ చేయరా, అది మాట కట్ చేయరా, మాట కట్ చేయరా, మాట కట్ చేయి.
అప్పప్పుడు అన్ని మిస్టేక్ అయిపోయారా. అప్పప్పుడు అన్ని మిస్టేక్ అయిపోయారా. ఫస్ట్ మన ఆదర్శ యూత్ నుంచి మొదలు పెడదాం. బాబాయ్, ఇతను మీకు తెలిసే మా బాబాయ్, అంటే మా పెద్దమ్మ వాళ్ళ భర్త, మాకు బాబాయ్ అవుతాడన్నమాట. ఇది ఈ ఆదర్శ యూత్ వాళ్ళు ఏం చేసారంటే అందరికీ ఆదర్శంగా ఉండాలని మట్టి వినాయకుని పెట్టిర్రు. ఇది మట్టి వినాయకుడే. హిందూ సేన గణపతి. అయ్యో మా క్లాస్ వాళ్ళ గణపతి జై.
జై బలో గణేష్ మహారాజ్ కి.
మా క్లాస్ వాళ్ళ గణపతి ఇది సేమ్ ఉంది, కానీ ఇది కొంచెం చిన్నగా ఉన్నట్టు కొడుతుందిగా. చిన్నగా కాదు, అంటే ముద్ద ముద్దకున్నది గిట్లాక.
లడ్డుకు లడ్డు లడ్డు ఎట్లుంటుంది అట్లుంది కదా.
మనది గిట్లుంటుంది.
అవును బావ, లడ్డేదే
లడ్డు
నేను తీసుకోపోతా అని దాచి పెట్టుకున్నారు.
అంతే, నువ్వు తీసుకోపోతావనే దాచి పెట్టుకున్నారు మంచిగా.
గణపయ్య అట్లుంటుందా?
బుజ్జ గణపయ్య, లడ్డు గణపయ్య. ఫ్రెండ్స్ యూత్ అని చెప్పినా కదా, ఇదే ప్రతి సంవత్సరం బ్లాక్ తెస్తారన్నా కదా, ఇప్పుడైతే బ్లాక్ తేలేరు. కలర్ మంచిగా ఉంది, గణపయ్య కూడా మంచిగా ఉన్నది కదా.
ప్రసాదం తీసుకురా.
ప్రసాదం తీసుకురావన్నా గిట్లా గండ దీపం పెడదామంటే మనోళ్ళేమో సప్పుడు చేస్తలేరు. వాళ్ళనుంటే ప్రసాదం పెట్టేటోళ్ళు కానీ ఏం కదా తేవన్నా.
ఏం కాదు,
ఓం నమ శివాయ. శివయ్య తండ్రి బుజ్జ గణపయ్య తండ్రి ఏమనుకోకుర్రి నవ్య కోసం. నీకొకటి నాకొకటి.
రెండు నాకే అనుకున్నా.
యూత్ని ఏం పెట్టలేరు, వాళ్ళని ఉంటే అడుగుదామంటే ఎవరు లేరు. నానా ఇట్రా, ఇదేం యూత్ తెలుసా?
విఎస్వై వనర్సేన
విఎస్వై వానరసేనా? మంచిగా ఉంది గణపయ్య. మరి ఒక్కోళ్ళు లేరేంది, అందరు ఎటు పూజ అయిపోయిందా?
అయిపోలే నైట్.
నైటా? ఓకే. ఇదేం యూత్? రాజల్ రాయక్ youth, Royal Razak youth.
royal Razak.
Okay okay, royal లెక్కనుంది మరి మొత్తం. అయ్యో మట్టి మట్టిగా వినాయకుడు ఎంత మంచిగా ఉన్నారు చూడు ముద్దుగా. ప్రసాదం మాకు పెడతా అంటే వచ్చిన వాళ్ళకు వేరే వాళ్ళకు పెడతాం. ఇది డ్రాగన్స్ యూత్. డ్రాగన్స్ యూత్ ఇందులో మా అన్న ఉంటాడు అన్నట్టు.
लंबोदर तू विनायका तू वल्लोणेश्वर।
మోరయా, విఘ్నేశ్వర్ తూ ఏకదంత.
బా, మట్టి వినాయకుడు మస్తుంది. ఇది వాళ్ళది గణపతి కాదు, మీ డాడోళ్ళదంటే మీది కూడా సంబంధం ఉంటుంది అన్నట్టు. మీది మీ డాడోళ్ళది. ఈ గణపయ్య నీ లెక్కన ఉన్నాడు మంచిగా ముద్దుగా. ఈ గణపయ్య ఎలక మీద గణపతి, బుజ్జ గణపయ్య. నవ్యకు 9 మంత్స్ ఇప్పుడు.
డెలివరీ డేట్ ఇచ్చిండు కూడా.
అంటే ఇప్పుడు డెలివరీ అవుతుంది ఇక మళ్ళా. డెలివరీ అయితే ఛాన్స్ ఉండదు మళ్ళీ అన్నీ చూడడానికి. ఇప్పుడు అన్నీ చూస్తే చూసినాక డెలివరీ అయితే మంచి జరిగే అవకాశం ఉంటుంది ఇక. మహారాజ్ మహారాజ్ గణపయ్య.
కొంచెం పెట్టు.
ప్రసాద్ నాకు కూడా.
తీసుకోండి. ఎన్ని మంత్స్ ఇప్పుడు?
9. ఇది దేని మీద కూర్చుంది? పీట మీదనా? కాదు, సోఫా మీద.
కాదు, సింహాసనం మీద.
ఇది ఏం యూత్ చెప్పు?
శివసేన.
శివసేన పెట్టిరు నవ్య. ఆయనతో శివాజీ సేన పెడితే అయిపోగా. నా పేరు పెడితే అయిపోద్ది, మంచిగా ఉంటుంది ఇంకా.
మళ్ళీ వచ్చే సంవత్సరం.
నీకు ప్రసాదములు పెట్టి నవ్య.
ఇగో ఈ తమ్ముడే అత్తకి అత్తనే పెట్టిండు.
నా కోలు పెడతారా? పోతే పో. దేవునికి సేవ చేసుకోవాలి. అయ్యో, కొంచెం పెట్టు సరేనా? ఓలు చేసిర్రు మరి ప్రసాదం? నువ్వు తిన్నావా?
తిని తిని బాగా అయిపోయినాయి కావచ్చు కదా ప్రసాదం.
ఈ గణపతి మా వాళ్ళదే. అంటే వీళ్ళు మా ఫ్రెండ్స్, వీళ్ళందరూ నా చిన్నప్పుడు దోస్తులు అన్నట్టు. నేను చిన్నప్పుడు ఇంట్లో ఉండే. ఇదేం యూత్ చెప్పుర్రా?
శివాజీ సేన.
ఇప్పుడే యాడ్ చేసిన అక్కడ శివసేన పెట్టిర్రు, శివాజీ సేన పెడితే అయిపోవు, నా పేరు మీద పెట్టిర్రా. Thanks. Morya. మా నవ్యేదిరా కనబడతలేదు. ఒక్కడు దా దా నడు. మోరయ్య. అబ్బా కంకణం ఉందిరా. నవ్య ఇట్రా. ఓళ్ళు పూజారి వాళ్ళు మీ దాంట్లో? దా, పూజారి పంతులు దా. నవ్య కట్టుకో, కంకణం కట్టుకో. ఆ, దా. అస్సలైనోడు వచ్చాడు. అయ్యో నీకు మంచి కొడుకన్నా బిడ్డన్నా పుడతాడు, మంచిగా పుడతాడు అని చెప్పి మనసులో అనుకోలేకపోతాయి మీది కన్నా అంటాడు. వీడు పెద్ద వీరినాక గొప్పోడవుతాడు.
నవ్య, ఇంగో ఇదే మా క్లాస్ వాళ్ళ గణపతి అని చెప్పలేనా?
ఇంతకు ముందు చూసింది ఇది సేమ్ ఉంది కదా బావా?
ఇంతకుముందు చూసింది ఇది సేమ్ సేమ్ ఉంది, కానీ అంత సేమ్ లేదు. ఇది కొంచెం బక్కగా ఉన్నది, అది లావు ఉన్నది, మంచిగా ముద్దు ముద్దుగా.
మళ్ళీ అది ఇట్లా వెడల్పు ఉన్నది, చిన్న ఉన్నది, ఇది పెద్ద ఉన్నది.
రెండు మంచిగా ఉన్నాయి, కానీ ఒకటి గమనించినవా? అక్కడ రెడ్, ఇక్కడ రెడ్డే.
సేమ్ సేమ్ మళ్ళీ ఆ గణపయ్య కాడ సేమ్, ఈ గణపయ్య.
ఓ ఎలుక మహారాజుడు
వావ్.
సేమ్ నిజంగా దిగినట్టే ఉన్నారు వీళ్ళిద్దరు. మట్టి వినాయకుడు. మా క్లాస్ వాళ్ళందరూ ఎటు వేరేమో, లేనుక వెనుక లేరుగా.
ఉంటే గిన పాటలు పెట్టేటోళ్ళు కదా, లేరన్నట్టు సాంగ్స్ నడతలేవంటే.
కానీ మా వాళ్ళ దగ్గర భక్తి బాగుంటుంది, మంచిగా చేస్తారు పూజలు. మా బాంబడిది గాడు ఈయన కూర్చున్నాడు. చిన్నోళ్ళు చిన్న గణపతి. అమ్మ గణపతి అయితే కనబడతలేదు. వేరే లెవెల్ గణపతి, చిన్నగా ఉంది కానీ ముద్దుగా మంచిగా ఉన్నది. అన్ని గణపతులు అయితే తిరుగుడు అయిపోయింది. నవ్య అయితే ఫుల్ హ్యాపీ. నవ్య, నువ్వు ఇప్పుడు ఎంత హ్యాపీ ఉన్నావో, ఎట్లా నవ్వుకుంటున్నావో, డెలివరీ టైంలో కూడా అంతే హ్యాపీగా నవ్వుకుంటా డెలివరీ కావాలి, సరేనా?
ఓకే.
నాకైతే నమ్మకం ఉంది, బుజ్జ గణపయ్య బుజ్జి పాపనన్నా బాబునన్నా ప్రసాదిస్తాడు. నువ్వేం బాధపడకుండా మన ఫ్రెండ్స్ చెప్పిన అన్నీ మైండ్లో పెట్టుకొని ధైర్యం నింపుకొని ముందు అడుగేయి, సరేనా? Okay friends, thank you for watching. Bye.